హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఇంకా ఈరోజు ఈ వీడియోలో అదోని మార్కెట్లోని పత్తి ధరలు ఏ విధంగా ఉన్నాయనేది చూద్దాము. అలాగే ఆముదాలు, వేరుశనగల ధరలు ఏ విధంగా ఉన్నాయనేది చూద్దాము. ఇప్పుడే మార్కెట్ నుంచి అయితే అప్డేట్ వచ్చింది మనకు. ఏ విధంగా అన్ని ధరలు అనేది ఏ విధంగా ఈరోజు జరిగాయి మార్కెట్ అనేది చూద్దాము. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇంకా రోజువారు చూసే వాళ్ళు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. వీడియో లైక్ చేయడం వల్ల మనకు ఉపయోగపడుతుంది. ఇంకా ముందుగా శనగల ధరలు చూసుకున్నట్టయితే ఈరోజు శనగలు వచ్చాయి మార్కెట్కి. మొత్తము 22 క్వింటాలు మాత్రం వచ్చినాయని చెప్పుకోవచ్చు. గరిష్ట ధర వచ్చేసి 5,581 రూపాయలు అయితే పోయినాయి శనగలు. కందులు చూసుకున్నట్టయితే కందులు ఓన్లీ 9 క్వింటాలు మాత్రం వచ్చినాయి. 7,616 రూపాయలు, 7,616 రూపాయలు అయితే గరిష్ట ధర పోయింది. ఇంకా ఆముదాలు చూసుకున్నట్టయితే మొత్తం వచ్చేసి 224 క్వింటాలు అయితే వచ్చినాయి. 6,143 రూపాయలు అయితే గరిష్ట ధర పోయింది, 6,143 రూపాయలు. ఇంకా వేరుశనగలు చూసుకున్నట్టయితే మొత్తము 520 క్వింటాలు అయితే వచ్చినాయి. 8,539 రూపాయలు అయితే పోయినాయి. 8,839 రూపాయలు అండి. ఇంకా పత్తి చూసుకున్నట్టయితే మొత్తం వచ్చేసి 147 సంచులు, 147 లాట్స్, 484 సంచులు, మొత్తం వచ్చేసి 968 క్వింటాల పత్తి అనేది మార్కెట్కి వచ్చింది. ఇంకా కనిష్ట ధర 4,189, మధ్య ధర 8,059 రూపాయలు, గరిష్ట ధర 8,565 రూపాయలు అయితే పోయింది, 8,565 రూపాయలు. ఇవి ఈరోజు మార్కెట్లో ఉన్న ధరలు. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. Thank you.